కరెంటు గురించా? సమాజానికి చెప్పాలి, ఏముంది.
చెప్పు, నీకేం ప్రాబ్లం ఉంది?
<laughs>
మీరు ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
పెద్దపాలెం.
యా డిస్టిక్?
ఇది గద్వాల్.
జోగులాంబ గద్వాల డిస్టిక్. యా మండలం వస్తుంది?
అంటే అలా భాష కొంచెం డిఫరెంట్ ఉంటుంది అక్కడ బార్డర్లో ఉంటారు కదా, రాయలసీమ స్లాంగ్ వస్తుంది.
అంతేలే.
ధరూర్ మండలం.
ధరూర్ మండలమా? ఇంతకు ఏం ప్రాబ్లం ఉంది నీకు?
మనకి కరెంటు లేదు, కరెంటు ఇస్తలే, ఏమి ఇస్తలే, గంటలు నిలుస్తాడు, మడగా ఉంటారు చేనుక.
మన తెలంగాణ ప్రభుత్వం బాగుందా లేకుంటే ఇది
తెలంగాణ ఏమో బాగుంది, కాంగ్రెస్ ప్రభుత్వం బాగుంది, టీఆర్ఎస్ బాగుంది,
కాదు టిఆర్ఎస్ టిఆర్ఎస్ ప్రభుత్వం బాగుందా, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం బాగుందా?
టీఆర్ఎస్ ప్రభుత్వమే బాగుంది, టీఆర్ఎస్ బాగుంది.
దాంట్లో ఏం చేసినాడు?
దాంట్లో లాభమే ఈ కాంగ్రెస్ వాళ్ళు డెబ్బై ఏళ్ళు కూడా పెడుతున్నారు అనుకో.
ఏ ఒక మరి టూ మచ్ కదా, అన్నీ టూ టూలే ఉన్నాయి మొత్తం వెళ్ళ.
టూ టూ అని పెట్టుకోవాలి.
సో ఘోరంగా ఉందన్నమాట. కానీ రైతుల బాధ మటుకు అర్థమవుతుంది.
అదేలే.
అడే ఇప్పుడు ఊరలు ఉంటే వాళ్ళు గట్టినే ఉంటారు.
అంతేలే.
నువ్వు అరే మూడు రాష్ట్ర కాడ నుంచి స్టార్ట్ చేస్తారు వాళ్ళు ఆడ ఉంటే, నిజంగా చెప్తున్నా కదా. అంటే వాళ్ళకు ఆ బాధ మరి అట్లా ఆ మాటలతోనే సగం అదైపోతారు.
అంతే.
నీ అమ్మ ఏమిదిరా బాబా అని చెప్పేసి స్టార్ట్ చేస్తే వాళ్ళు మంచిగా అంటే ఆ మాటలు వినడానికి కూడా పెద్దగా వల్గర్ అనిపించదు ఊర్లలో, అదొక రకమైనటువంటి సంభాషణ లెక్క ఉంటుంది అన్నట్టు.
ఆ! అది మ మనసుకు తాకుతది అంతే.
అట్లా అదొక రకంగా ఉంటుంది. అట్లా వింటారా ఒకసారి ఇనురి
పంటలకే ఇస్తున్నావు కదా, మూడో పంటకి ఎందుకు ఇస్తలేవు?
ఇనురు రోజు ఇనురు ఇది.
పంటకి ఐదు వేలు ఎకరానికి ఇచ్చినావు, రెండు పంటలకే ఇచ్చిండు కదా ఈ సన్నాసి రైతు బంధు. మరి మూడు పంటలు పండిస్తే మూడు సార్లు ఎందుకు ఇస్తలేవు రైతు బంధు?
అబ్బా ఎంత తెలివి లేక ఇస్తలేడు. గిట్ట ఉన్నది కథ.
ఇప్పుడు రానిరా.